హాయ్ అండి. సాటర్డే అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరినొకరు క్లాస్ పీకుతారని గుర్తొస్తుంది కదా. ఈరోజు ఎవరిని తక్కువ క్లాస్ పీకిండు, ఎవరికి ఫేవరిజం చూపించిండు నాగార్జున గారు, దాంతోపాటుగా ఇంకా ఎవరిని ఎక్కువగా క్యా బాగా క్లాస్ పీకుంటే బాగుండు అనిపించింది, Sanjana గారికి ఫ్యామిలీ వస్తుందా రాదా హౌజులోకి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి. ఇప్పుడు మనం ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఎపిసోడ్లో నాగార్జున గారు ఫస్ట్ రాగానే క్యాప్టెన్ అయినటువంటి తనుజను క్యాప్టెన్ తనుజ కంగ్రాచులేషన్ అని చెప్పి అనడం జరిగింది. దాని తర్వాత వీడియోలు ప్లే చేయడం జరిగింది. ఏ వీడియో మన గౌ గౌతమ్ అదే మన డిమాండ్ లేపేసి డిమాండ్ను నీ క్యారెక్టర్ అసెస్మెంట్ చేసినప్పుడు క్యారెక్టర్ పైన నింది ఒక అమ్మాయి నీ పైన నిందేసినప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి తను అడగడం జరిగింది కదా. ఆ విషయంలో తనుజ రాంగ్గానే తీసుకుందని నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను. ఎందుకంటే తను ఇంటెన్షన్ ఏదైనా కావచ్చు. అక్కడ ఏంది, నేను ఆ రోజు అదే చెప్పిన, వీళ్ళు ఎవరు రాణి ఉంది కదా, ఇద్దరు రాణులు ఉన్నారు కదా, రాణులు అనేవాళ్ళు మార్నింగ్ ఈ అమ్మాయి లేచి అక్కడ దానిపైన పొయ్యి బల్ల పైన కూర్చున్నప్పుడు, స్టవ్ బల్ల పైన కూర్చున్నప్పుడు వాళ్ళను అంటుంటుంది అన్నట్టు, ట్రోల్ చేస్తుంటుంది అన్నట్టు. అప్పుడు ఆ టైంలోనే వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది, నువ్వు నువ్వు కొద్దిగా అయితే మీరు రానులు అవుతాము, రానులు అయినాక అప్పుడు నీ సంగతి చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నారు కదా. ఆ ఇంటెన్షన్తోనే వాళ్ళు నన్ను ఇట్లా చేస్తారా అని ఒక ఇంటెన్షన్తోని అక్కడ ఏదేదో ఊహించుకొని ఆ అమ్మాయి దివ్య నిఖిత ఇలా మాట్లాడుతుందన్న దివ్యను నాకు తెలిసి దివ్యను ఉద్దేశించే దివ్యను అనలేక వీళ్ళని అన్నదన్నట్టుగా నాగార్జున గారు అడిగిండు. నేను అదే రోజు నిన్న ఆ వీడియో చేశాను, ఆ వీడియో ఉంటే చూడండి, నేను ఆ రోజు కూడా ఇదే చెప్పాను. ఎందుకంటే వాళ్ళపైన కోపంతో ఇక్కడ demon Pavan అనడం జరిగింది అని అక్కడితో వదిలేయకుండా దాని తర్వాత డ్రాగ్ చేసేసి demon Pavan ఎత్తి పడేస్తావు, నన్ను ఆయన తోసేద్దువేమో ఇంకా అది ఇది అని చెప్పేసి అనడం అది కరెక్ట్ కరెక్ట్ కాదు కాబట్టి నాగార్జున గారు మందలిచ్చిండు. మందలియడం బెటర్, ఎందుకంటే ఈ అమ్మాయి అక్కడక్కడ లూజ్ టంగ్ అవుతుంది కాబట్టి అది ఎక్కడ దాకా, ఎందుకంటే విన్నర్ అనుకున్న మెటీరియల్ అనుకున్న అమ్మాయి ఒకవేళ ఇలా అయితే ఓటింగ్ అనేది డ్రాప్ అవ అంటే డ్రాప్ అవ్వకుంటూ వస్తుంది కాబట్టి మళ్ళీ ముందు ముందు టాప్ ఫైవ్లో ఉండలేదేమో అనే ఉద్దేశంతో మందలించడం జరిగింది అనిపించింది. ఇంకా కొంచెం ఇంకా కొంచెం డోసు పెంచుంటే బాగుండేమో అనిపించింది. సరే అక్కడి వరకు ఇచ్చిండు. దాని తర్వాత నెక్స్ట్ ఇంకో ఇంకో దుక్కున ఇక్కడ ఆ అమ్మాయి demon Pavan తోసింది తోసింది. ఆ రోజు demon Pavan తోయలేదు, demon Pavan కూడా ఒప్పుకున్నాడు. తన ఫేస్ పైనకి హ్యాండ్స్ వస్తుంటే తను వెనకకి వెళ్ళిపోవడం జరిగింది. తలిగింది, హ్యాండ్స్ తలిగింది. తలగడానికి తోయడానికి తేడా ఉంది. నాగార్జున గారే కాదు ఎవరైనా కానీ చెయ్యి తలగడం వేరు, తోయడం వేరు. ఒకళ్ళు ఇద్దరు కూర్చొని అక్కడ ముచ్చట పెడుతున్నప్పుడు ఇద్దరు కూర్చొని ముచ్చట పెడుతున్నప్పుడు ఒకరి మీదకి ఇట్లా ఒకరు వంగ వంగబడి అవతల వస్తున్న ఆ అవతల వ్యక్తి పైన ఉండేటువంటి వస్తువును వంగి అందుకుంటున్నప్పుడు మనకు అది స్లో మోషన్లో కానీ ఎక్కడ వేసి చూపించినప్పుడు అవతలకు ముద్దు పెట్టినట్టుగానో, అవతల పైన వంగినట్టుగానో, అవతల కౌలించుకుని ఇలాంటివి వస్తుంటాయి అన్నట్టు. అదేవిధంగా తనుజ కూడా ఆ రోజు తను చెప్పింది అక్కడ వీడియో కూడా ఉంది, అంటే వీడియోలో కూడా ఉంది, లైవ్లో ఉంది, మనకు వెబ్సైట్లో కట్ చేసేసిండు. డెమోని అడిగింది, అరే నేను తొయ్యలేదు అంటే నువ్వు తొయ్యలేదు, నా పైన చేతులు వస్తుంటే నేనే వెనక బ్యాక్ అంటే స్లిప్ అవుట్ అయిపోయి వెనకకి వెళ్ళిపోయినా అని చెప్పేసి డెమన్ ఒప్పుకున్నాడు. ఆ రోజు క్లారిటీగా మాట్లాడిండు మనకు లైవ్లో ఉండే ఎపిసోడ్. నేను ఆ రోజే అన్నాను, ఎందుకంటే demon Pavan తను సెల్ఫ్ అవుట్ అయిపోయి వెనకకి వెళ్ళిపోయినా అని చెప్పేసి అని అన్నాడు. ఈ రోజు కూడా అదే చెప్పిండు demon Pavan, ఉన్న దాని మీదనే మాట్లాడిండు. నాకు అది కరెక్ట్ అనిపించింది. మళ్ళీ నాగార్జున అక్కడ వరకు వదిలేస్తే బాగుండేమో, మళ్ళీ అందరు లేపి అడిగిండు, ప్రజల ప్రజలైనటువంటి ఇమానియల్ చెప్పు, ప్రజానాయకుడు ఇమానియల్ అని చెప్పేసి మళ్ళీ భరణి గారిని చెప్పని చెప్పేసి అడగడం అనేది నాకు ఎందుకో అనిపి అది కరెక్ట్ అనిపించలేదు. అక్కడ ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి ఇంటెన్షన్ ఏంది, తొయ్యలేదు. ఆ అమ్మాయి తను బుట్టలో చెయ్యి వేయడానికి బాలేయడానికి పోయినప్పుడు చెయ్యి అంత చెయ్యి తగిలింది, తను ఎక్కడ తగులుతుందో చెయ్యి అని చెప్పి భయానికి అతను అలా వెళ్ళిపోవడం జరిగింది. అది జరిగింది. నెక్స్ట్ అదే ఉద్దేశించుకొని అక్కడ నీకు ఎలా అయితే నువ్వు చెయ్యి నీ తొయ్య నువ్వు అనుకోకుండా నీ చెయ్యి అయితే ఎట్లా వెళ్ళిందో ఇక్కడ కూడా డెమన్ చెయ్యి అలానే వచ్చింది అనుకోవచ్చు కదమ్మా అంటే, తను అక్కడ లేదు సార్ అది ఇది అని చెప్పేసి అని అన్నది. అది ఎంత సమర్థించుకున్నా కూడా తన చేతి అక్కడ తప్పే, అక్కడ సమర్థించుకోవడానికి ఆ చాయిస్ లేకుండా పోయింది. తను సమర్థించుకోవడానికి ట్రై చేసింది అనిపించింది నాకైతే. అది అది అక్కడ రాంగ్ డెసిషన్లోకి వెళ్తుందో. తనుజ ఆ బయట నుంచి ఎవరైనా ఇప్పుడు నాగార్జున గారి నోటి నుంచి వచ్చిన ప్రతి వర్డ్ కూడా ఆడియన్స్ కోణం నుంచి వచ్చింది అనుకుంటే బాగుండు అనిపించింది నాకు. దాని తర్వాత ఎవరిని కళ్యాణ్ లేపేసి కళ్యాణ్ కూడా అడగడం జరిగింది, గేము ఏమన్నా నువ్వు గేము ఈ వారం ఆడిన కెప్టెన్ టాస్క్ గేమ్ ఉంది కదా, కంటెండర్ టాస్క్ గేమ్ ఉంది కదా, ఆ గేమ్లో నువ్వేమన్నా తనుజ కోసం సాక్రిఫైస్ చేసినావా అని అడిగింది. ఎందుకంటే ఆడియన్స్ కానీ తనుజ నెగిటివ్ పిఆర్స్ ఉన్నారు కదా, నెగిటివ్ తనుజ నెగిటివ్ చేసే పిఆర్లు కానీ తనుజకు ఆపోజిట్లో ఉన్నటువంటి ఏ బ్యాచ్ అయినా కానీ ఏ రివ్యూవర్ అయినా కూడా ఏం చేసిండు, తనుజ కోసం సాక్రిఫైస్ చేసిండు, మావోడు సూపర్ తోపు, తనుజ కోసం ఆ గేమ్ వదిలేసిండు అని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి అది ఆడియన్స్ కోణంలో ఉంది, దాన్ని కూడా క్లారిటీ చేద్దామని చెప్పేసి కళ్యాణ్ లేపి అడిగినట్టు అడిగిండు అని తెలుసు, అర్థమవుతుంది. తనుజ అక్కడ ఫీల్ అయిపోయి కాసేపు ఏడుస్తుంటే ఏందమ్మా ఏడుస్తున్నావు అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. అక్కడ మీరే అన్నారు అని చెప్పేసి ఇది కొద్దిగా ఏదో గారభం చేయబోయి ఉంది. ఆ నాగార్జున గారు కూడా మళ్ళీ ఏదో కథ చెప్పేసిండు, మీ అమ్మ కోసం వచ్చినావు, నువ్వు మీ అమ్మ కోసం ఏడు ఏడవకుండా ఆడు అని చెప్పేసి అది చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పడవ ముంచే దాంట్లో ఇది ఎందుకంటే మొత్తం తనుజ గురించి మాట్లాడిన తర్వాతనే మిగతా వాళ్ళ గురించి మాట్లాడదామని చూస్తున్నా. పడవ ముంచేది ఉంది కదా, ఆ పడవ ముంచే దాంట్లో నీ వచ్చి నీకు ఎవరు సపోర్ట్ అనుకుంటున్నా, ఎవరు నిన్ను నీళ్ళలో అంటే నీకు సపోర్ట్ లేకుండా నువ్వు వాళ్ళ వాళ్ళ నువ్వు ఎక్కడ బ్రేక్అవుట్ అవుతున్నావు అని చెప్పేసి అని అడిగింది కదా. అక్కడ వచ్చేసి బర్న్ గారిని నీళ్ళలో ముంచింది. దాని తర్వాత నాకు ఈ హౌస్లో ఎవ్వరు సపోర్ట్ లేదంటే ఈ పిల్ల ఎప్పుడు చూసినా హౌస్లో సపోర్ట్ లేదు, సపోర్ట్ లేదు, సపోర్ట్ లేకుండా ఎందుకుంటారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దశలో ఏదో ఒక దశలో సపోర్ట్ ఉంటారని తెలుసుకుంటే బాగుండే, ఎవరైనా చెప్తే బాగుండరా నాయన అనిపించింది నాకైతే. ఈ అమ్మాయి అక్కడనే డ్రాప్ అవుతుంది ఎక్కడ, ఎందుకంటే స్టక్ అయిపోయి ఉన్నది, ఎందుకో తెలియట్లేదు. నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాకు ఎవరు సపోర్ట్ సపోర్ట్ ఉంటే నేను పదో వారంలో కెప్టెన్ ఎందుకు అయింది సార్ అంటది. పదో వారంలో కెప్టెన్ అవ్వడానికి నీ సపోర్ట్ లేకపోవడానికి కారణం కాదమ్మా తల్లి, నువ్వు సపోర్ట్ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చినావు కదా అని నాగార్జున గారు కూడా గట్టిగా ఇంకా ఇంకా గట్టి క్లాస్ పీకుంటే బాగుండు అనిపించింది. నవ్వుతూ చెప్పేసిండు, నీకు సపోర్ట్ లేదనడం తప్ప అని చెప్పేసి నవ్వుతూ చెప్పేసిండు. ఆడియన్స్ కోణంలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా సపోర్టింగ్ ఉందని చెప్పేసి క్లాస్ కొట్టిరు. సపోర్టింగ్ లేదంటే వాళ్ళకు నవ్వు వచ్చింది. అక్కడ ఇప్పటికైనా ఆ అమ్మాయి కళ్ళు తెరుచుకొని అర్థం చేసుకొని నాకు సపోర్ట్ లేకుండా నేను ఇక్కడ దాకా రాను కదా, ప్రతి ఒక్కరు ఏదో ఒక దశలో సపోర్ట్ చేస్తున్నారని ఒప్పుకుంటే బాగుండని నాకు అనిపించింది. ఇది నాకైతే ఈరోజు తనుజ విషయంలో చాలా నాకు అసలు ఏదైనా మెచ్చుకుందాం మెచ్చుకునే కోణం ఏదన్నా చూస్తే ఎక్కడ నాకు దొరకలేదు. నాకైతే తనుజ ఫ్యాన్స్ ఇప్పుడు డిస్లైక్లు పెట్టే పర్లేదు, కానీ ఆ అమ్మాయి ఇలాంటి కొన్ని లోపాలు ఉన్నాయి, అవి సర్దిద్దుకుంటే తను టాప్ ఫైవ్ కాదు విన్నర్ మెటీరియల్ అనుకుంటున్నప్పుడు ఆ విన్నర్ మెటీరియల్ బయట నుంచి వచ్చే ప్రతి ఒక్కటి నాగార్జున గారి నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క వర్డు ఆడియన్స్ కోణం నుంచి వచ్చిందని చెప్పేసి దాన్ని మలుచుకుంటే బాగుండు. ఇంకా గార్భంగా గార్భంగా వెళ్తే మాత్రం తను ఓన్లీ టాప్ ఫైవ్లో ఉండిపోతుంది, విన్నర్ అవ్వడం అది ఆమె చేతులతోనే ఆమె కోల్పోతుందేమో నాకు అనిపిస్తుంది. ఇక ఫ్యామిలీకి వచ్చినాక వాళ్ళ ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ లోపలికి వెళ్తారో వాళ్ళు తనుజకు మంచిగా గడ్డి పెట్టండి అనిపించింది నాకు. ఎందుకంటే లోపలికి వెళ్ళినాక అమ్మ నువ్వు ఇలాంటి కొన్ని కొన్ని జారుతున్నావు, కొన్ని కొన్ని దగ్గర నీకు అవసరం లేని దగ్గర స్టాండ్ తీసుకుంటున్నావు, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు, నీ నీ ఆట తీరు బాగుంది, అన్నీ బాగున్నాయి, నువ్వు ఒకటి ఈ మాటలు వదులుతున్నావు. నువ్వు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నీకు స్టాండ్ లేదు స్టాండ్ లేదు అందరు నాకు స్టాండ్ తీసుకోవట్లేదు, నాకు సపోర్ట్ లేదు అవన్నీ డైలాగులను మర్చిపో, ఉత్తమ ముచ్చట అదంతా మర్చిపో, నీకు అందరు సపోర్టింగ్ ఉందని చెప్పేసి ఒక మాట అనేస్తే బాగుండు అనిపించింది ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ సంచాలకుడిగా ఫెయిల్ అయిందా రైటా రాంగా అని చెప్పేసి అడిగింది కదా. కళ్యాణ్ సంచాలకుడిగా hundred percent right, thousand percent కూడా రైటే. కాకపోతే నాగార్జున గారు చెప్పిండు ఆ రోజు, నేను కూడా అదే చెప్పాను. ఎందుకంటే బాక్స్ ఎవరిది ముందేసిర్రో బాక్స్ ముందేసిన వాళ్ళే నువ్వు విన్నర్ చేస్తున్నా. ఆల్రెడీ తనుజ Sanjana గారు బాక్స్ ముందు వేసేసింది, ప్లస్ ఆమె టవర్ స్టేట్గా ఉంది కాబట్టి నేను ఆమెను విన్నర్ చేసేస్తున్నా అని ఒక మాట అని ఉంటే బాగుండని చెప్పేసి నాగార్జున గారు అన్నాడు. నా వీడియోలో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను అదే చెప్పాను, అదే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి Sanjana గారిని Sanjana గారిని అంతగా బాగా క్లాస్ పీకని అవసరం లేదు అని నాకు అనిపించింది. ఎందుకంటే Sanjana గారు అక్కడ మాటలు అక్కడక్కడ దొర్లుతుంది, మాటలు అక్కడక్కడ దొరికినప్పుడేమో కొంచెం తక్కువ క్లాస్ పీకుండే, ఈరోజు ఎక్కువ క్లాస్ పీకుండేమో అనిపించింది. ఎందుకంటే అక్కడ తను బుట్టలో బాల్ పడబోసింది, బాల్ పడబోయడం ఫెయిల్ ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే ఏదో ఫౌల్ గేమ్ ఆడింది. నెక్స్ట్ వచ్చేసి క్యాప్టెన్ పైన అంటే సంచాలకుడి పైన అరిచింది కదా, ఆ అరవడము కూడా తప్పని అన్నాడు. తప్పనంటే అక్కడ సారీ చెప్పేసింది, సారీ చెప్పేసినంత మాత్రం అవుతుందమ్మా, నువ్వు ఎప్పుడు ఇట్లా అంటున్నావు, సారీ చెప్పేసినావు అని నాగార్జున గారు అడగడం జరిగింది కదా. ఆ విషయంలో కొంచెం ఇంకా గట్టిగా అడిగిండు, గట్టి ఎందుకంటే ఇప్పుడు తనుజ విషయంలో కొంచెం తక్కువ అడిగినట్టు అనిపించింది, Sanjana గారి విషయంలో కొంచెం ఎక్కువగా అడిగినట్టు అనిపించింది నాకు. అక్కడ కొంచెం ఇద్దరి ఇద్దరి విషయాల్లో వేరియేషన్ కనిపించింది నాకు, ఎందుకో తెలియదు కానీ నాకైతే నాకు ఒక్కదానికి అనిపించిందో మీకు కూడా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా కళ్యాణ్ కళ్యాణ్ అయితే పొగిడిండు ఆటలో, నువ్వు అదేమంటారు నువ్వు అదే సంచాలకుడిగా బాగా చేసినావు అని చెప్పేసి కళ్యాణ్ అయితే బాగా పొగిడిండు. నువ్వు ఇంకా ఏంటంటే నీ ఏది ఇంతకుముందు Sanjana గారి కోసం ఫ్యామిలీ రాదంటే ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేయండి సార్, నాకు నా ఫ్యామిలీ రాకుండా లేదు అన్నాడు. అంటే అదేంది నువ్వు అలా మాట్లాడుతున్నావు, నీకు అందరు ఫ్యామిలీ రావాలి, నువ్వు సాక్రిఫైస్ చేసి అన్నీ అయిపోయినాయి Sanjana గారికి, అందరు చేసి చేసి ఉన్నారని చెప్పేసి ఆ మాట కూడా అనడం జరిగింది. భరణి గారు కూడా నా ఫ్యామిలీని మననే చూసుకొచ్చుకున్నా అంటే వాస్తవానికి నిజంగానే, కానీ ఒకరి కోసం సాక్రిఫైస్ చేసేది కాదు కదా. ఫ్యామిలీ వీక్లో ఎంత అన్నా కూడా Sanjana గారి ఫ్యామిలీ వస్తుంది రాదని అందరికీ డౌట్ ఉంది. Sanjana గారి ఫ్యామిలీ హండ్రెడ్ పర్సెంట్గా థౌజండ్ పర్సెంట్ హౌస్లోకి అడుగు పెడతారు, వస్తారు. కాకపోతే ఏంటిదంటే ఇక్కడ టెస్ట్ ఏంటంటే Sanjana గారిని కొంచెం ఏడిపిస్తే ఆమె బాధపడతా అంటే ఎక్కువ కంటెంట్ వస్తుంది, ఆమె నుండి ఎక్కువ కంటెంట్ రాబడదామన్న ఉద్దేశంతోనే బిగ్ బాస్ ప్లాను చేసినట్టుగా అర్థమవుతుంది. కాక కాకపోతే ఆమె ఏంటంటే చిన్న బాలింత అంటారు కదా, చిన్న పిల్లల తల్లి కాబట్టి కొంచెం అంతగా ఎమోషనల్ చేయించే విధంగా ఆమె పైన ఇలాంటి ప్రయోగం చేయకూడదేమో అని నాకు అనిపించింది. బిగ్ బామ్ అనేది ఇంకో ఇంకో రీతిలో ఇంకో కోణంలో రేపు ఇంకో ఏదైనా ప్లాన్ వేసుకొని రేపు ఇచ్చినా బాగుండేమో, కానీ ఈ ఈ టైంలో అయితే Sanjana గారి పైన ఆ బిగ్ బామ్ అనేది వేయడం అనేది రాంగ్ అనిపించింది. ఆ రోజు మొత్తం ఏడ్చుకుంటూ కూర్చుంటే అంత అవసరమా అనిపించింది. నాగార్జున గారు కానీ బిగ్ బాస్ టీం కానీ ఇది ఆలోచించాల్సింది ఉండే అనిపించింది నాకు అక్కడ. కాకపోతే Sanjana గారి ఫ్యామిలీ అయితే హండ్రెడ్ పర్సెంట్గా థౌసండ్ పర్సెంట్ హౌస్లోకి అడుగు పెడుతుంది.
నెక్స్ట్ ఇంకా ఎవరి గురించి, భరణి భరణి గారు, ఇమాన్యుయలు, సుమన్ శెట్టి గారిని వీళ్ళనైతే పైకి లేపేసిండు. వీళ్ళు బాగా ప్ర ప్రజలుగా బాగా ఎంటర్టైన్మెంట్ చేశారని చెప్పేసి వీళ్ళని పైకి ఎత్తేసిండు. నెక్స్ట్ వచ్చేసి గౌరవ్ గౌరవ్ నువ్వు కెమెరాలతో మాట్లాడు తక్కువ చేయి గౌరవ్ అని చెప్పేసి గౌరవ్ని అడగ అడగడం జరిగింది. ఎందుకంటే కెమెరా ఆయన ఎక్కడ ఏ జరిగినా భరణి గారు ఫేకు, Sanjana గారు ఫేకు, తనుజకు సపోర్టింగ్ ఉంది, నేను తను తనుజకు సపోర్ట్ చేసిన, ఇలాంటివన్నీ ప్రతి కోణంలోకి వెళ్ళేసి కెమెరా దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు కాబట్టి అట్లా అది మానుకో అని చెప్పేసి అదొకటి మానుకో, నువ్వు ఆట బాగా ఆడినావు ఈ వారం సూపర్ ఆడిన తోపులాగా ఆడినావు అని చెప్పేసి అని అన్నాడు. ఎందుకంటే ఎందుకు గట్టిగా ఇంకా ఆయన మందలించలేకపోయినంటే, ఆయన వీడియోలు కూడా ఎందుకు ప్లే చేయలేకపోయినంటే ఇక్కడ రేపు ఎలిమినేషన్ అయ్యే కంటెస్టెంట్ ఎవరంటే గౌరవ్ కాబట్టి ఆయన ఎక్కువ పోయే ముందు ఎందుకు అని చెప్పేసి అనలేకపోయాడు. నెక్స్ట్ నిఖిల్ నిఖిల్ విషయానికి వచ్చేసినట్టే నిఖిల్కి నువ్వు బాగా ఆట ఆడినావు, నువ్వు సూపర్ ఆడినావు, తోపులాగా ఆడినావు అని చెప్పేసి నిఖిల్ని కూడా అనడం జరిగింది. ఎందుకంటే నిఖిల్ కూడా నెక్స్ట్ ఈ ఈ రోజు వెళ్ళిపోయి ఎలిమినేషన్ అయింది కాబట్టి ఆయన ఎందుకు గట్టిగా ఏదైనా ఉంటే అనడానికి కూడా లేదు ఆయన. ఎందుకంటే నిజంగా ఆట ఆడుకుంటే రాజు అయిండు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ ఏమో బిగ్ బాస్ చేస్తే రాజు అయిండు, కానీ నిఖిల్ అనే పర్సన్ రెండు గేములు బ్యాక్ టు బ్యాక్ రెండు గేములు విన్ అవ్వకుండా వచ్చి రాజు అయిండు. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే నిఖిల్. తర్వాత తనుజ కూడా తనుజ కూడా అంతే మెచ్చుకోవాలి. కానీ మెచ్చుకునే దానికంటే ఎక్కువ నెగిటివిటీ మూటగట్టుకుంది కాబట్టి తనుజకి ఈ వారం పొగడ్తల కంటే ఎక్కువ క్లాస్ పీకడం జరిగిపోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే ఇలాంటి చిన్న చిన్న ఇష్యూలలో దూరి తలనొప్పి తెచ్చుకోవడం వల్ల తనకు పొగడ్తలు కనిపించడం కంటే ఎక్కువ కోపడే కనపడింది అనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకెవరున్నారు హౌస్లో? Sanjana గారు, ఇమాన్యుయల్ అందరు అయిపోయారు కదా. రీతు నేను మర్చిపోయినా, రీతు Ritu Chaudhary అందరు అంటారు. ఎందుకంటే సంచాలకుడిగా Ritu Chaudhary అప్పుడు ఎవరు మాధురి దువ్వెల మాధురి గారు సంచాలకుడిగా చేసినప్పుడు ఆమెనైతే ఏం కసిరించలేదు, ఆమె ఏం చేయలే. కానీ రీతు చౌదరిని కసిరించడము ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి అని అంటారు కదా. ఇక్కడ నేను అనేది ఏంటంటే దివ్వెల మాదిరి కానీ ఇంకెవరైనా కానీ ఇంకెవరైనా కానీ సంచాలకులు చేసినప్పుడు అక్కడ ఆమె ఆ మాధురి గారు ఎలిమినేషన్ అయ్యే టైం దగ్గర పడింది. ఎలిమినేషన్ అవుతున్నప్పుడు ఆమెను ఎందుకు మందలియాలని అనుకొని మందలియకపోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ ఆ వారం ఎలిమినేషన్ కాకపోయినా నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ అయింది. ఆ వారము సంచాలకుడిగా ఉన్నటువంటి సంచాలకురాలుగా ఉన్నటువంటి ఆ మాధురి మిస్టేక్ చేసినప్పుడు అక్కడ హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జున గారి సమక్షంలో జరిగింది కాబట్టి ఆమెను అక్కడ ఎక్కువగా మందలించలేదు అనిపించింది. అదేవిధంగా శ్రీజ ఎలిమినేషన్ అయినప్పుడు ఇద్దరు సంచాలకులు ఉన్నారు. demon Pavan తప్పు చేస్తున్నప్పుడు కూడా అది కూడా సంచాలకుల మధ్యనే జరిగింది. సంచాలకులు కూడా చూస్తున్నారు. అక్కడ వాళ్ళని ఏమన్నప్పుడు ఇక్కడ దివ్వెల మాధురి మాధురిని ఎందుకంటాడు? అక్కడ ఇద్దరు సంచాలకులను ఏమనలేదు, ఇక్కడ మాధురి గారు ఎందుకంటాడు? అక్కడ ఏ తనుజ విషయంలో ఇది తనుజ విషయంలో మాధురి గారు కూడా ఎక్కువ ఏం అందలేదు, తప్పు చేసినావు కదమ్మా అని అక్కడ వరకు అడిగింది, ఏం గట్టిగా ఏం క్లాస్ పీకలేదు. కానీ Ritu Chaudhary విషయంలో ఎందుకు క్లాస్ పీకింది అంటే కెప్టెన్ టాస్క్లో కెప్టెన్ అయ్యే టాస్క్ అది, కెప్టెన్ టాస్క్లో అక్కడ డెమన్ పవర్కి కోసం హెల్ప్ చేసినట్టు అనిపించింది. ఇక్కడ మాటి మాటికి ఒకటే ఆటలో ఎన్నిసార్లు గేమును మలుపు తిప్పుతూ మలుపు తిప్పుతూ అన్నీ ఆమెకు ఇష్టం వచ్చిన రీతిలో మలిచింది కాబట్టి ఆ విషయానికి అలా ఇంకో ఇంకోసారి బిగ్ బాస్ ఈమెకు సంచాలకురాలుగా ఇయ్యకు అని చెప్పేసి అడగడం అనేది జరిగింది. ఆ విషయంలో క్లాస్ పీకడం తప్పేం లేదనిపించింది. దాని తర్వాత next demon Pavan demon Pavan వెళ్ళేసి కన్ఫెషన్ రూమ్కి వెళ్ళేసి కన్ఫెషన్ రూమ్లో తను ఏం చెప్ అనుకున్నా కదా, ఏదైనా నన్ను నీ తనుజ విషయంలో ఏదైనా బ్యాడ్గా పోర్ట్రేట్ అయిందేమో అనుకో అని చెప్తాడేమో అనుకున్నా, కాదు. ఎందుకంటే మన Ritu Chaudhary విషయంలో ఫోటో ఇచ్చింది కదా, వాళ్ళ పేరెంట్స్ ఫోటో ఇచ్చింది కాబట్టి, వాళ్ళ ఫాదర్ లేదు కాబట్టి Ritu Chaudhary అక్కడక్కడ బాధ బాధపడుతుండేది. అందుకోసమని నేను ఫోటో ఇచ్చిన అక్కడక్కడ బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుందో, నా ఫ్యామిలీ పట్టించుకోవట్లే కానీ అమ్మాయి కోసం ఆట ఆడుతున్నాను అనుకుంటారేమో అనే ఉద్దేశంతో అక్కడ పోయి సీక్రెట్గా అడిగినట్టు చెప్పింది. నాగార్జున గారు నువ్వేమనుకుంటున్నావు అది చేసింది కరెక్టే అని చెప్పేసి చెప్పడం వల్ల హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చేసిండు. దాని తర్వాత కొద్దిగా నవ్వించిండు, అది జరిగింది. బిగ్ బామ్ వచ్చేసి Sanjana గారి పైన వేసిండు, తెలుసు కదా మీకు ఫ్యామిలీ రాదని చెప్పిండు, అది ఫ్యామిలీ వస్తుంది. నెక్స్ట్ డబల్ ఎలిమినేషన్ చెప్పిండు. డబల్ ఎలిమినేషన్లో ఇప్పుడు ఈ వారం ఒకరు వెళ్తారని చెప్పిండు. ఆ ఈ వారం వెళ్ళింది మాత్రం మనకు నిఖిల్ నిఖిల్ ఎలిమినేషన్ అయ్యిండు. నేను ఆల్రెడీ చెప్పాను, నిఖిల్ను, గౌరవ్, దివ్య వీళ్ళు, Ritu Chaudhary గారు, వీళ్ళు నలుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. ఒక వారం భరణి గారు కూడా ఉన్నారు. వరుసగా చూసుకున్నట్లు ఐదుగురు బర ఏది డేంజర్ జోన్లో ఉన్నట్టు. ఇక పూర్తిగా డేంజర్ జోన్లో ఉంది మాత్రం నిఖిల్, గౌరవ్. నిఖిల్ తర్వాత గౌరవ్ ఉన్నాడు. అంటే గౌరవ్ రేపు వెళ్ళిపోతుండే, నిఖిల్ ఇవాళ వెళ్ళిపోయిండు. ఇది జరిగింది. ఇంకా నాగార్జున గారు ఇంకా ఎవరిని గట్టిగా క్లాస్ బికాలి, ఇంకెవరిని ఎవరితోని మెచ్చుకుంటే బాగుండు, ఎవరికి పొగడ్తలు ఇస్తే బాగుండు అనేది మీరు కామెంట్ చేయండి. తనుజనైతే కోప్పడింది, ఇంతకంటే ఎక్కువ కోప్పడాలంటే ఇంకో కొంచెం కొంచెం ఇంకా డోసు పెంచుంటే బాగుండేమో అనిపించింది. అమ్మాయి అప్పటికే ఏడుతుంది కాబట్టి డోసు తగ్గించిండా మీరు అనుకోవచ్చు, ఫేవరిజం చూపిస్తుంటా అని అనుకోవచ్చు. ఆ అమ్మాయిని చూస్తే చిరాకే అనిపించింది. ఎందుకంటే ఒక్కటే ఒక విషయంలో నాకు చిరాకు అనిపించింది, ఏంటంటే సపోర్టింగ్ లేదు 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 పదే పదే అంటుంది, ఆ విషయంలో మాత్రం నాకు చిరాకు అనిపించింది. ఇది జరిగింది. ఇక మీరు ఎవరైనా కావచ్చు, ఏంటంటే ఇప్పుడు తనుజ ఫ్యాన్స్ అందరూ నిన్న మొన్నటి దాకా తనుజ కోసం పాజిటివ్ చెప్పింది, అలా నెగిటివ్ చెప్తుందని చెప్పేసి నే డిస్లైక్లు కొడితే కొట్టుకోవచ్చు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాయి. ఎందుకంటే అది న్యూట్రల్గా ఆలోచించండి. న్యూట్రల్గా ఆలోచిస్తే మీకు నేను చెప్పింది రైట్ అనిపిస్తుంది, లేకపోతే మీకు నెగిటివ్గా కనబడుతుంది. ఇది నా రివ్యూ అండి. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.